ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, స్కూల్లో వరుస విషాదాలు, ఉన్నట్టుండి చనిపోతున్న విద్యార్థులు, అసలు ఏం జరుగుతుంది అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని వివరాలన్నీ చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. అయితే గురుకుల స్కూల్ అంటే పేద తల్లిదండ్రులు ఎంతో ఆసక్తి చూపుతారు. తమ పిల్లలను ఆ స్కూల్లో చేర్పిస్తే విద్యాబుద్ధులతో పాటు ఆటపాటలతో ఎంతో సంతోషంగా ఉంటూ మంచిగా ఎదుగుతారు అనే నమ్మకం. కానీ ఆ స్కూల్లో ఏం జరుగుతుందో ఏమో, విద్యార్థులు వరుసగా చనిపోతున్నారు. మరి కొంతమంది విద్యార్థులు అనారోగ్యం బారిన పడుతున్నారు. 15 రోజుల క్రితం ఇద్దరు పిల్లలు పాము కాటేసింది. అందులో ఒకరు చనిపోయారు, ఇంకొకరు చికిత్స తీసుకొని ప్రాణాలతో బయటపడ్డారు. అంతేకాకుండా పాము కాటు వేసిన రూమ్లోనే పడుకున్న మరో విద్యార్థి అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం కలకలం రేపింది. అయితే ఈ విషాదం నుంచి తేరుకునే లోపే తాజాగా మరో విద్యార్థి చనిపోయాడు. మరో ముగ్గురు అనారోగ్య బారిన పడ్డారు. వీరంతా ఆరో తరగతి విద్యార్థులే. ఇలా వరుస విషాదాలతో చోటు చేసుకున్న ఘటన జగిత్యాల జిల్లా పెద్దాపూర్ ప్రభుత్వ గురుకుల స్కూల్లోనే చోటు చేసుకుంటున్నాయి. ఆరవ తరగతి చదువుతున్న అనిరుద్ అనే విద్యార్థి గత రాత్రి ఉన్నట్టుండి అస్వస్థతకు గురయ్యాడు. గమనించిన ఉపాధ్యాయులు అనిరుద్ని మెట్పల్లి ఆసుపత్రికి తరలించారు. అయితే నేడు చికిత్స పొందుతూ విద్యార్థి మృతి చెందాడు. ఇదే తరగతికి చెందిన మరో ముగ్గురు విద్యార్థులు కూడా అనారోగ్యం బారిన పడటం పలు అనుమానాలకు దారి తీస్తోంది. ఇలా వరుస విషాదాలు గురుకుల స్కూల్లో చోటు చేసుకుంటున్నాయి. ఆ స్కూల్లో పిల్లలను ఉంచాలన్న తల్లిదండ్రులు అమ్మో అంటూ భయపడుతున్న పరిస్థితి ఏర్పడింది. స్కూల్ యాజమాన్యం మాత్రం ఈ విషయంపై సైలెంట్గా ఉంటుంది. పిల్లల ప్రాణాలకు తాము బాధ్యులం కాదు అన్నట్లుగా వ్యవహరిస్తున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు విద్యార్థులు ఉన్నట్టుండి ఇలా ఎందుకు చనిపోతున్నారు? అనారోగ్యం బారిన పడటానికి గల కారణాలు ఏంటి? పాము కాటు నిజమేనా, లేదంటే ఫుడ్ పాయిజన్ జరిగిందా? ఇవి అక్కడి విద్యార్థులను, తల్లిదండ్రులను బాధపెడుతున్న విషయాలు. అయితే స్కూల్ యాజమాన్యం పిల్లల పట్ల నిర్లక్ష్యం వహిస్తుందా? పిల్లల మృతికి బాధ్యులు ఎవరు? ఈ గురుకుల స్కూల్లో పిల్లలకు భద్రత లేదా? బాధిత తల్లిదండ్రులకు ఏం సమాధానం చెప్తారు? ఇలా వరుస సంఘటనలు జరుగుతున్న అధికారులు చూస్తూ ఉంటారా? జరుగుతున్న సంఘటనలపై ఏం చర్యలు తీసుకోరా? అక్కడున్న విద్యార్థుల తల్లిదండ్రులు ఎప్పుడేం జరుగుతుందో అని భయం భయంగా బ్రతకాల్సిందేనా? మరి వీటికి సమాధానం చెప్పేది ఎవరు? కార్పొరేట్ స్కూల్స్లో విద్యార్థులపై ఉన్న శ్రద్ధ ప్రభుత్వ విద్యార్థులపై అధికారులకు లేదా? ఇలా రకరకాల ప్రశ్నలు తలెత్తుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఇది చాలా చాలా బాధాకరమైన విషయం. పిల్లలు చనిపోతున్నారంటే.